తెలంగాణ పెన్షన్ లబ్ధిదారులకు నమస్కారం అండి. Welcome to V G updates YouTube channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో ఎట్టకేలకు వీరికి పెన్షన్లను పంపిణీ చేస్తూ మంచి అదిరిపోయే శుభవార్తను విడుదల చేయడం అయితే జరిగింది. దాదాపు వృద్ధులై ఉన్నటువంటి ఇరవై మూడు లక్షల మంది లబ్ధిదారుల ఖాతాలలో ఫేషియల్ అంటే ముఖ చిత్రాలను చూపిస్తూ అంటే వారి ఫోటోలు అనేది తీసుకుంటూ పెన్షన్లను అయితే విడుదల చేయడం అయితే జరిగింది నిన్నటి వరకు. ఇక ఈరోజు కూడా చూసుకున్నట్లయితే అంటే ఇప్పటి వరకు జమ చేసిన డబ్బులు అయితే ఇవి. ఇక రేపటి నుంచి కూడా ఎటువంటి జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు విడుదల చేయబోతున్నారో మనకి జిల్లాల అర్హుల లిస్ట్ అనేది విడుదల చేయడం అయితే జరిగింది. ఇక ఈ జిల్లాలలో ఎవరి పేర్లు అనేది ఉంటాయో వారి ఖాతాలలో మాత్రమే ఎట్టకేలకు ఈ రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు మనకి జూన్ నెల పెన్షన్ డబ్బులు అనేది మీ ఖాతాలలోనైతే జమ అవుతాయి. ఇక మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రాబోతున్న రోజుల్లో ఈ కొత్త కొత్త అంటే ఇప్పుడు ఫేషియల్ రికగ్నిషన్ ఎలాగైతే వచ్చిందో మళ్ళీ కొత్త మార్పు చేర్పులతో రావడానికి అవకాశాలు అయితే ఉంది ఈ రెండు మూడు నెలలలో. దీంతో పాటుగా చాలామంది పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలు అనేది పూర్తిగానైతే రద్దు చేయడానికి ఇక్కడ అవకాశాలు అయితే ఉన్నాయని అయితే మీరు ఇక్కడ గమనించవచ్చు. ఇక దీనికి సంబంధించిన పూర్తి యొక్క వివరాలు తెలుసుకుందాము. ఇటు మహాలక్ష్మి పథకం కింద కూడా మహిళలకు ఇరవై ఐదు వందల రూపాయల నిధుల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులకు ఈ ఇరవై ఐదు వందల రూపాయల పథకం కూడా ఎప్పటి నుంచి రిలీజ్ చేస్తారో కూడా మనం ఈ వీడియోలను అయితే తెలుసుకుందాము. దీంతో పాటుగా కొత్త పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నటువంటి లబ్ధిదారులు కూడా ఈ కొత్త పెన్షన్ల పెంపు కోసం గాను, కొత్తగా దరఖాస్తు చేసుకున్నటువంటి లబ్ధిదారులు కొత్త పెన్షన్ల కోసం గాను చాలామంది ఎదురు చూడడం అయితే జరుగుతుంది. ఇక వారికి ఆ కొత్త పెన్షన్ల పెంపు, కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి జమ అవుతాయో మనం ఈ వీడియోలో క్లుప్తంగా సమాచారాన్ని అయితే అర్థం చేసుకోవడానికి అయితే ప్రయత్నిద్దాము. సో వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా మీరైతే వీడియోని అయితే లాస్ట్ వరకు అయితే వీడియోని చూడండి. అంతేకాకుండా మన ఛానల్ని మొట్టమొదటిసారిగా ఎవరైతే చూస్తున్నారో తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని అయితే లైక్ చేయండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని మిమ్మల్ని అయితే కోరుతున్నాను, మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. సో తప్పకుండా వీడియోని అయితే వీలైనంత మందికి షేర్ చేయండి. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని అయితే లైక్ చేయాలని మిమ్మల్ని అయితే అడుగుతున్నాను. ఇక ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అర్హుల ఖాతాలలో ఎట్టకేలకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయల జూన్ నెల పెన్షన్ డబ్బులను నిన్నటి వరకు ఈరోజు వరకు పంపిణీ చేయడం అయితే జరిగింది. ఇక రేపు ఎటువంటి జిల్లాలలో పంపిణీ చేస్తున్నారో చాలామంది అయితే అడగడం అయితే జరుగుతుంది. ఇక రేపు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అన్ని జిల్లాలలో ఈ పెన్షన్ డబ్బులు పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధంగానైతే ఉందంట. అంటే వారికి డబ్బులు కేటాయించడానికి ఆ డబ్బులను అయితే పోస్ట్ ఆఫీసుల ద్వారా, బ్యాంక్ అకౌంట్ల ద్వారా ఎవరైతే పొందుతారో వారి ప్రభుత్వ ట్రెజరీల నుంచి లబ్ధిదారుల ట్రెజరీలోకి పంపిణీ చేయడానికి మన రాష్ట్ర ప్రభుత్వం అయితే సిద్ధమైనట్లుగా ఇక్కడనైతే తెలుస్తుంది. ఇక దీంతో పాటుగా అర్హులై ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారుల ఖాతాలలో మనకి ఎట్టకేలకి కొత్త పెన్షన్లు, ఇదే విధంగా మనకి మహిళలకు సంబంధించిన ఇరవై వందల రూపాయల పథకాలు, ఈ రెండు పథకాల కోసం చాలామంది ఎన్నికల మేనిఫెస్టోను అప్పటి నుంచి ఎదురు చూడడం అయితే జరుగుతుంది. వారికి ఈ పథకాల కింద ఇరవై ఐదు వందల రూపాయలు, ఇటు కొత్త పెన్షన్లు నాలుగు వేల పది రూపాయలు, ఆరు వేల పది రూపాయల డబ్బుల కోసం జీవో కూడా విడుదల చేయడం అయితే జరిగింది మన సీఎం రేవంత్ రెడ్డి గారు. మన జరిగిన క్యాబినెట్ మీటింగ్ సమావేశంలో దీనిపైన ఎటువంటి చర్యలు అనేది ఇంకానైతే తీసుకోలేదంట. మనకి రాబోయే స్థానిక ఎన్నికల సందర్భంగా దాదాపు ఆగస్ట్ నెల, సెప్టెంబర్ నెల, ఈ రెండు నెలలలో ఏదో ఒక నెలలో డేట్ అనేది ఫిక్స్ చేస్తూ ఉత్తర్వాలు జారీ చేస్తామని వెల్లడించడం అయితే జరిగింది మన రాష్ట్ర ప్రభుత్వం. అప్పటి వరకు ఈ మహాలక్ష్మి పథకంకి, కొత్త పెన్షన్ల పథకం కోసం ఎదురు చూస్తున్న వారు వారి తమ తమ బ్యాంక్ ఖాతాలని మనకి మంచిగా ఉంచుకోవాలంటే సేవలో ఉండ చేయాలని అయితే తెలపడం అయితే జరిగింది. అంటే వారి బ్యాంక్ ఖాతాలు అనేది నిలిపివేయకుండా మనకి వారు వాడుతున్నట్టు చూపించాలి. అదేవిధంగా ఎన్పిసిఐ లింక్ మరియు ఈకేవైసీ అప్డేట్స్ కూడా చేయించుకోవాలని వెల్లడించడం అయితే జరిగింది మన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు, మంత్రి సీతక్క. ఈ రోజున్న కీలకమైన లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ అయితే ఇవి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండండి. Thank you guys, జై హింద్.